Arogyamasthu YouTube ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చింది మధుమేహం గురించి తగ్గడానికి కొన్ని చిట్కాలు, సింపుల్ చిట్కాలు. మధుమేహం గురించి నేను కొన్ని వీడియోస్ కూడా చేశాను. ఫార్ములాలు చాలా ఉన్నాయి మధుమేహం తగ్గడానికి. ఈరోజు తీసుకొచ్చింది కూడా సింపుల్ ఫార్ములా. మధుమేహాన్ని కంట్రోల్లో చేసుకోవడానికి, అదుపులో ఉంచుకోవడానికి, నార్మల్గా ఉంచుకోవడానికి, పూర్తిగా కంప్లీట్గా తగ్గాలంటే మీరు డిఐపి డైట్ ఉంటుంది, డాక్టర్ బిశ్వరూప రాయ్ చౌదరి. ఆ డైట్ మీకు కావాలంటే నాకు మెసేజ్ చేస్తే ఆ డైట్ పంపిస్తాను. అదైతే మొత్తం రివర్స్ అవుతుంది. బీపీ, షుగర్, థైరాయిడ్ ఏదైతే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నా. ఇప్పుడు నేను చెప్పిన చిట్కాలో మీరు మెంతులు ఒక చెంచా, త్రిపుల చూర్ణం ఒక చెంచా, మెంతులు ఒక చెంచా, త్రిపుల చూర్ణం ఒక చెంచా. త్రిపుల చూర్ణం అంటే మీరు సొంతంగా చేసుకునేది వాడండి, బాగా పనిచేస్తుంది. అంటే కరక్కాయ వంద గ్రాములు, తానికాయ రెండు వందల గ్రాములు, ఉసిరిపొడి మూడు వందల గ్రాములు, అట్లా one is to two is to three రేషియోతో కలిపింది చేసుకోండి. మీరు తయారు చేసి పెట్టుకొని ఒక్కొక్క చెంచా రాత్రి నీళ్ళల్లో నానబెట్టండి. అర గ్లాసు నీళ్ళల్లో నానబెట్టి ఉదయం లేవగానే పరగడుపున అవి నవిలి తినాలి. ఏవి మెంతులు మెంతులు త్రిపల్ చూర్ణం రెండు ఉన్నాయి కదా, తినేసి ఆ నానబెట్టిన వాటర్ తాగేసేయాలి. ఇలా మీరు క్రమంగా రెండు మూడు నెలలు చేస్తూ ఉంటే షుగర్ లెవెల్స్ నార్మల్ అయిపోతాయి. తర్వాత ట్యాబ్లెట్స్ వాడకుండా ఇది మీరు రెండు రోజులు వాడుకున్నా కానీ దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. మెంతులు త్రిపుల చూర్ణం దీనివల్ల మోషన్స్ కూడా ఫ్రీ అవుతాయి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నా కూడా తగ్గిపోతుంది. ఇంకా ఇది చేసుకోండి, బాగుంటుంది. వన్ టైం వాడాలి, మార్నింగ్ ఎంటీ స్టమక్ అంతే. ఇంకా రెండో ఫార్ములా తులసి ఆకుపొడి, వేపాకు పొడి, మారేడాకు పొడి, మూడే అనమాట. తులసి, వేప, మారేడాకు పొడి, ఈ మూడు ఆకులు పొళ్ళు తెచ్చుకొని నిలవ చేసి పెట్టుకొని రోజు రెండు పూటల బిఫోర్ ఫుడ్ ఒక చెంచా మోతాదుగా గోరువెచ్చని నీళ్ళతో రోజు రెండు పూటలా వాడాలి. రోజు పూట రోజు రెండు పూటల ఒక చెంచా గోరువెచ్చని నీళ్ళతో ఇది మీరు వాడటం వలన మీ యొక్క మధుమేహం అనేది అదుపులోకి వస్తుంది. నేను చెప్పాను ముందే మొదట్లోనే, డిఏపి డైట్ చేయండి మీరు. దీంట్లో మెయిన్ ఏంటంటే నాన్ వెజ్, మద్యపాన, మాంసాహారాలు అసలు తినకూడదు. అదే చేస్తున్నారు. ఎక్కడి నుంచి షుగర్ తగ్గుతుంది చెప్పండి మీకు? ఎక్కువ తక్కువలు అవుతూనే ఉంటాయి. కాబట్టి ఎనిమల్ ఫుడ్, బేకరీ ఫుడ్ ఇవన్నీ కూడా అవాయిడ్ చేయాలి మీరు. ఓకే, రోజు ఒక గంట యోగా, వాకింగ్ చేయండి. మంచి ఆహారం, పచ్చి కూరగాయలు, క్యారెట్, బీట్రూట్, కీరదోస లాంటి ఆహారాలు సలాడ్స్ లాగా తీసుకోండి. షుగర్ లెవెల్స్ పడవు. మైండ్ టెన్షన్గా వర్క్ మీద ఉంటే బాగా మెడిటేషన్ లాంటివి చేసుకోండి. మీరు చేసే వృత్తి ఎక్కువ మెంటల్కి సంబంధించి, అంటే ఆలోచన విధానం, పెద్ద పొజిషన్లో ఉన్నప్పుడు ఎక్కువ బాధ్యతలు ఉంటాయి, వాళ్ళకి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాంటి వారు నేను చెప్పింది చేసుకొని ఆరోగ్యం పొందాలని కోరుకుంటున్నాను.